నీకే దొరుకుతలేదు సినిమా చూస్తే అంత బాగుందని చెప్తున్నా
ఆగు, అన్ని వదిలేసే సినిమా ఎట్లుంది? సినిమా సూపర్ ఎన్ని రేటింగ్ ఎంత ఇస్తావు
ఒక డైలాగ్ చెప్పు ఒక డైలాగ్ చెప్పు ఒక డైలాగ్ చెప్పు
Rating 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 rating
last last scene ఒకసారి ఏందో
లే ఒక డైలాగ్ చెప్పు.
ఎంతైనా ఇవ్వచ్చు.
ఎంత అనేయచ్చు
అరే ఎంతనే అంటే నువ్వు ఎంత ఇస్తున్నావు?
నేను వెయ్యి ఇస్తున్నా
ఏయ్!
అన్న ఇంకే ఇంకా చెప్పురా
ఒక్క డైలాగ్ చెప్పు మాకోసం ఒక్క డైలాగ్ చాలా డైలాగ్
ఒక డైలాగ్ చెప్పు ఆ?
చెప్పను అన్న చెప్పను
ఒక్క డైలాగ్ ఏమేమో
సినిమా చూసినావా
డైలాగ్ చెప్పు.
సినిమా చూడలేవా
అన్నా ప్రభాస్ అన్న మీద ప్రేమ ఉంటే ఒక డైలాగ్ చెప్పు.
సినిమా చూసినావా
పోవాలని పోయి చూడాలన్నా లీక్ చేయొద్దు ఎప్పుడైనా
ఆ, ఓకే గుడ్ బ్రో బాగా చూసావు మాకు తెలియదు
ఓ ఓ, మాకు తెలియదు బాయ్ మాకు తెలియదు
ఎప్పుడైనా లీక్ చేయొద్దు. మీకు ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే లేదన్నా. నాకైతే నచ్చింది. వంద కోట్లు తీసుకుంటుండే అవసరమా అని అనుకున్నా. వంద కోట్లు కాదు కదా వెయ్యి.
ఎన్నిసార్లు కొడతావు బాయ్ డైలాగ్ నువ్వు?
అందరు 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 అడుగుతున్నారు అన్న, అందరు చెప్పాలి కదా.
లే, ఎన్నిసార్లు కొడతావు బాయ్ డైలాగ్ నువ్వు చూసినావా సినిమా?
నన్ను కొడతావా చెప్పు కొట్టు కొట్టాను
చూసినావా నువ్వు సినిమా చూసినావా?
అరే చూడలేదా చూడలేదా చెప్పు చూడలేదా అన్న చూడలేదు
చూడండి, ఎందుకు రివై ఇస్తున్నావు మరి? చూసిన రివై బాయ్.
చూసిందే చేస్తాను
మళ్ళీ ఎందుకు మళ్ళీ మళ్ళీ ఎల్కే సినిమా ఎందుకు అంటున్నావు ఎల్కే సినిమా ఎందుకు అంటున్నావు?
నీ నీకేంది నీకేంది నీ నీ సమస్య ఏంది ఏంది
ఎల్కే సినిమా ఎందుకు
బాగుంది ఎవరికైనా అర్థమవుతుంది అంటున్నా.
ఆ?
ఎవరికైనా అర్థమవుతుంది అంటున్నా అర్థమైంది
నీకు అర్థమైందా సినిమా ఏం అర్థమైంది?
చూసింది అర్థమైంది.
ఏం అర్థమైంది?
చూసింది అర్థమైంది.
ఈడు పక్కా సినిమా చూడలే అన్న. నైంటీ కొట్టి వచ్చి బయట రివ్యూ ఇస్తున్నాడు.
ఈయనకు తాగిన తాగిన ఆయన ఎలా ఉంటాడో తెలుస్తలేదు తాగని ఆయన
ఇందాక చూసినాం ఇందాక చూసినాం
ప్రాసెస్ అలారే
అయ్యా నా మరి తప్పు రివ్యూ ఎందుకు ఇస్తున్నావు
నేను నేను రెండు గంటలకు లేచి స్నానం చేసి
మూవీ ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది? మూడు గంటల ఆ? నా చూడండి అన్న త్రీ ఫార్టీ ఫైవ్ కి మూవీ స్టార్ట్ అయితే మూడు గంటలకి స్టార్ట్ అయింది.
ఆ, ఓకే అన్న ఆ, ఓకే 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 అన్న అన్న నీ సినిమా చూడలేదు
ఓకే రైట్ జై రెబల్ స్టార్ గారు జై రెబల్ స్టార్.
ఓకేనా అన్న ఓకేనా అన్న నీ ఆగా ఆగా. అన్న అన్న నీ సినిమా చూడలేదు ఓకేనా చెప్పన్నా సినిమా చూస్తే వచ్చేదేముంది చూడకపోతే వచ్చేదేముంది నా ఇష్టం నాది ఏమంటావు అన్న నాకేమైనా డబ్బులు ఇస్తున్నారా చెప్పన్నా ఏం లేదు కదా మీరు చెప్పమంటారు నేను.